ఈ గజముఖ దృష్టి కవచం అన్ని రకాల దృష్టి నుండి మనల్ని కాపాడుతుందని మీరు చెప్పారు. కానీ ఇది దృష్టి నుండి ఎలా మనల్ని కాపాడుతుంది, దాని ఫలితం ఏంటో కాస్త చెప్పండి.
ముందుగా గజముఖ దిష్టి కవచంలో ఏమేం పరిహారపు వస్తువులున్నాయో నేను చెప్తానమ్మా. ఈ ఏనుగు కన్ను పెట్టిన గజముఖ నేత్ర అనే ఒక డాలర్ ఉంది. ఈ గజముఖ దిష్టి కవచంలో ఎలాంటి దిష్టినైనా కాల్చేటటువంటి ఎంతో శక్తివంతమైన 5 పరిహారపు మూటలు ఉన్నాయి. ఈ 5 పరిహారపు వస్తువులతో సకల సంపదను నిండుగా ఇచ్చేటటువంటి శక్తివంతమైన సంపద నిధి ఇందులో ఉందమ్మా. ఇందులో నుండి అతి శక్తివంతమైన ఫలములను ఇస్తుంది.
నా పేరు పళనిస్వామి. ఇదే ఏరియాలో గత 5 సంవత్సరాలుగా కిరాణా కొట్టు నడుపుతున్నాను. బ్రహ్మాండంగా వ్యాపారం సాగింది. అలా సాగిన వ్యాపారం ఎవరి దృష్టి తగిలిందో తెలీదు, నష్టం ఏర్పడింది. కస్టమర్లు రావడం తగ్గించేశారు. కొన్న సరుకు అలాగే ఉండిపోయింది. కొట్టు నడపలేక కష్టపడ్డాను. అప్పుడే నాకొక్క విషయం అర్థమైంది. నా కొట్టు పక్కన ఉన్న కొట్టు వాళ్ళు నా కొట్టుకొచ్చే కస్టమర్లు, అదేంటయ్యా నీ కొట్లో ఎప్పుడూ జనాలున్నారు, మంచి ఆదాయమా అలాని అడిగారు. అలా అడిగిన తర్వాతే నా కొట్టుకి ఆ దృష్టి తగిలిందని అర్థమైంది. ఆ దృష్టిని ఎలా తొలగించాలని అడిగినప్పుడే ఇదే ఏరియాలో కొట్టు పెట్టుకున్న మా అన్న ఈ గజముఖ దృష్టి కవచం గురించి నాకు చెప్పారు. నేను ఆ గజముఖ దృష్టి కవచాన్ని కొన్నాను. అందులో కొన్ని నియమనాలు చెప్పారు. అందులో ఉన్న నల్లపు బ్యాగులన్నింటినీ నాకు, నా కొట్టుకి 4 శుక్రవారాలు ఒక అమావాస్య మర్చిపోకుండా దిష్టి తీశాను. అలా తీసిన ఆ బస్తాలన్నింటినీ గుమ్మంలో పెట్టి తగలపెట్టమన్నారు. నేను అలాగే చేశాను. అందులో పసుపు రంగు బ్యాగ్ ఒకటి, అది ఆదాయాన్ని పెంచుతుందన్నారు. అది నా కొట్లో పెట్టుకుని ప్రతిరోజు పూజ చేసేవాణ్ణి. వీటితో పాటు ఈ ఏనుగు కన్ను ఉన్న డాలర్ కూడా ఉంది. ఇది వేసుకుంటే ఎలాంటి దృష్టి కూడా దగ్గరికి రాదు. అందుకే నా మెళ్ళో ఎప్పుడు వేసుకున్నాను. కేవలం 3 వారాలే మళ్ళీ వ్యాపారం జోరుగా మొదలయ్యింది. పెద్ద పెద్ద ఆర్డర్లు కూడా నన్ను వెతుక్కుంటూ వచ్చాయి. ఇదివరకటి కంటే మంచి లాభం. ఈ గజముఖ దృష్టి కవచం వల్ల పక్కనే ఒక కూరల కొట్టు కూడా పెట్టాను. దీనివల్ల ఆదాయం పెరిగింది. నా కుటుంబంలో అందరూ సంతోషపడ్డారు.